ప్రకాశం జిల్లా యూట్యూబ్ న్యూస్ చానల్స్ ఆఫ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో TV95 news channel యాజమాన్యం సహకారంతో అన్నదాన కార్యక్రమం. ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో యూట్యూబ్ న్యూస్ చానల్స్ ఆఫ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా అధ్యక్షులు పోలుబోయిన వెంకట శివకృష్ణ, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ నవీన్ కుమార్ మరియు TV95 news యాజమాన్యం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంకి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యూట్యూబ్ న్యూస్ చానల్స్ ఆఫ్ జర్నలిస్ట్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు గుండారెడ్డి మల్లికార్జునరెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఈ అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఒంగోలు టౌన్లోని రైల్వే స్టేషన్ మరియు ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతాల్లో ప్రకాశం జిల్లా కమిటీతో కలిసి గుండారెడ్డి మల్లికార్జునరెడ్డి చేతుల మీదుగా 100 మంది యాచకులకు, అనాథలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యూట్యూబ్ న్యూస్ చానల్స్ ఆఫ్ జర్నలిస్ట్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు గుండారెడ్డి మల్లికార్జునరెడ్డి మాట్లాడుతూ, ప్రకాశం జిల్లా యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ మరియు TV95 news channel యాజమాన్యం సహకారంతో ఇలాంటి సామాజిక కార్యక్రమాలు చేయడం అభినందనీయమని, కనీసం తినడానికి ఆహారం లేని వారికి ఆకలి తీర్చడం సంతోషకర కార్యక్రమమని అన్నారు. అన్ని దానాల్లో అన్నదానం మానవత్వంతో కూడిన మంచి విషయమని ఏపీ రాష్ట్ర YJA అధ్యక్షులు గుండారెడ్డి మల్లికార్జునరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు గుండారెడ్డి మల్లికార్జునరెడ్డి గారు ప్రకాశం జిల్లా కమిటీని అభినందించారు. ప్రకాశం జిల్లా అధ్యక్షులు పోలుబోయిన వెంకట శివకృష్ణ మాట్లాడుతూ, ఈ రోజు పేదలకు అన్నదానం చేయడం ఆనందంగా ఉంది అని, ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేయడం జరుగును అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ నవీన్ కుమార్, ఏపీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఇలియాజర్, ప్రకాశం జిల్లా ట్రెజరర్ గణేష్ కుమార్, జాయింట్ సెక్రటరీ శ్రీనివాసరావు, జిల్లా vice president Koteswararao, executive member Satish, TV95 news Piduguralla reporter Saubhagyalakshmi, జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ సూర్య చరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం.
అన్ని ఉన్న ఏదో కోరి చెయ్యి చాచి అడిగే లోకం. పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద పిచ్చగాడరా. పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా. నువ్వెతికే ఆ ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు అవమానం ఎదురవ్వును ఇక్కడ దినదినము ప్రతిదినము. ఏముందని ఇన్నాళ్ళుగా నీకు జీవించావుర నువ్వు? ఆ ధైర్యం నువ్వు వీడక ఉండర, దేవుడే అండర నీకు. ఒక పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా. ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే. కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరూ నీ పిల్లలే.
ఓ మధురశ్రీ గారు, మీరేంది ఇది? మీరు అడ్డం వస్తున్నారు. తీసేలే. Okay sir.